PMC ప్రేక్షకులకి నమస్కారం. నా పేరు రామ్జీ. సిద్ధ వైద్యంలో ఉండేటువంటి విషయాల్ని ప్రతి ఎపిసోడ్లో కొన్ని కొన్ని తెలుసుకుంటూ ఉన్నాము. మరి శరీర సిద్ధికి సిద్ధ వైద్యం ఈ కాన్సెప్ట్లో సిద్ధులు చేసినటువంటి అపూర్వమైనటువంటి వైద్యములో వాళ్ళు చేసినటువంటి ఉన్నతమైనటువంటి పరిశోధనలు, అలాగే మిగతా శాస్త్రాల్లో వారు అవలంబించినటువంటి విధానాలు నూతన ఆధునిక వికాసంలో మంచిదైనటువంటి పరిశోధనకి ఒక బేసిక్గా ఉపయోగపడింది. మరి ఇటువంటి బేసిక్ అయినటువంటి సిద్ధుల యొక్క చరిత్రను గురించి మనము అనేక ఎపిసోడ్స్లో తెలుసుకుంటూ ఉన్నాము. మరి ఈరోజు మన ఎపిసోడ్లో తెలుసుకునేటువంటి విషయం ఏమిటంటే, కేవలము వైద్యము అనేటువంటిది ఈరోజు ఏ విధంగా పాపులర్ అయ్యిందంటే, మూలికలతోనే, కేవలం మొక్కలతోనే వైద్యం చేస్తారు అనేటువంటి స్థితిలో జనాలందరూ ఉన్నారు. కానీ సిద్ధులు కేవలము మొక్కలే కాకుండా సృష్టిలో ఉండేటువంటి, అంటే పంచభూతాత్మకమైనటువంటి ఈ జగత్తులో ఏ వస్తువులో ఏ భూతముందో ఆ భూతం యొక్క లక్షణాలని, గుణాలని వారు చాలా సుస్పష్టంగా కనుక్కోవడం జరిగింది. దానికోసం ఒక్కొక్క సిద్ధుడు వారి యొక్క పరిశోధనలో వారు సాధించినటువంటి విషయాలు, కృషి చేసిన విషయాలు చూచి మనము వారు చేసినటువంటి గ్రంథస్థం ద్వారా ఆ విషయాలు మనం గుర్తించవచ్చు. కొన్ని విషయాలు అయితే వారు రాయలేదు, కానీ ఫలితాలు మాత్రం చాలా సుస్పష్టంగా రాయడం జరిగింది. ఉదాహరణకి మెటలర్జీకి సంబంధించి, అంటే లోహశాస్త్రానికి సంబంధించి సిద్ధులు చేసినటువంటి పరిశోధన ప్రపంచంలో ఎవరూ చేసుండరేమో. ఆధునిక కాలంలో అలయ కెమిస్ట్రీగా చెప్పబడేటువంటి ఒక కెమిస్ట్రీకి మూలము సిద్ధవైద్యులు చేసినటువంటి చాలా ప్రక్రియలే అంటే మనము ఆశ్చర్యపోనక్కర్లేదు. ఢిల్లీలో ఉండేటువంటి సారనాథ స్తూపము ఇప్పటికీ కూడా తుప్పు పట్టకుండా ఉంది. దాని మిస్టీరియస్ కాంపోజిషన్ అనేటువంటిది ఇప్పటికీ కూడా అంతు పట్టనటువంటి ఒక విషయమే. అటువంటి అనేక రకాలైనటువంటి కృత్రిమమైనటువంటి లోహాల్ని తయారు చేయడంలో సిద్ధులనేటువంటి వారు చాలా ఉత్కృష్టమైనటువంటి పరిశోధన చేశారు. ఇలా పరిశోధన చేసినటువంటి సిద్ధులు కేవలము నూతన లోహాల్ని ఇంట్రడ్యూస్ చేయడమే కాకుండా అందరికీ ఇష్టమైనటువంటి బంగారం లాంటి మెటల్స్ని కృత్రిమంగా తయారు చేసేటువంటి స్థితి కూడా వాళ్ళకి ఉంది. అంటే నీచ లోహాలను ఉత్కృష్టమైనటువంటి లోహాలుగా మార్చేటువంటి క్యాపబిలిటీ కూడా వాళ్ళకి ఉంది. ఆ విషయాల్ని ఆయా గ్రంథకర్తలు లేదా ఆయా సిద్ధులు రాసినటువంటి పుస్తకాల్లో మనం పర్టికులర్గా చూడొచ్చు. అయితే కేవలము బంగారము అనేటువంటిది ఉత్కృష్టమైనది అయినప్పటికీ అది కాకుండా అత్యంత తేలికైనటువంటి లోహాలని, అత్యంత బరువైనటువంటి లోహాలని, ఎటువంటి క్షయీకరణకి ఆక్సీకరణకి లొంగనటువంటి నాన్ కరోసివ్ మెటల్స్ను కూడా చాలా అద్భుతంగా నానో టెక్నాలజీ అని మనం ఇప్పుడు చెప్పుకునేటువంటి టెక్నాలజీ ఏది ఉందో అది వేల సంవత్సరాల నాడు సిద్ధులందరూ కూడా దాని మీద విపరీతమైనటువంటి పరిశోధన చేయడం జరిగింది. ఈ పరిశోధన మెటలర్జీగా రూపంలోనే కాకుండా వైద్య శాస్త్రంలో కూడా దాని యొక్క ఉపయోగాన్ని మన సిద్ధులు ఏనాడో గ్రంథస్థం చేశారు. మరి వారు గ్రంథస్థం చేసినటువంటి విషయాలు చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తున్నాయని దానికి సంబంధించినటువంటి కొన్ని విషయాల్ని మీతో పంచుకోవడానికి ఈరోజు మనము సిద్ధుల యొక్క ఈ మెటలర్జీకి సంబంధించినటువంటి వైద్యం అంటే ధాతు వైద్యం గురించి మనం తెలుసుకుందాం. ఆయుర్వేదంలో దీన్నే రసశాస్త్రం అని చెప్తూ ఉంటారు. మరి ఈ రసశాస్త్రానికి సంబంధించి నిత్యానంద సిద్ధుడు అనేటువంటి పేరుతో ఉండేటువంటి ఆయన్ని మనము బాగా తెలుసు. ఎందుకంటే రసరత్నాకరం అనేటువంటి పుస్తకం ద్వారా ఆయన, అలాగే మందాన భైరవుడు అనేటువంటి ఆయన ఆనందకందం అనేటువంటి పుస్తకంలోనూ వారి యొక్క పరిశోధనల్ని చాలా సుస్పష్టంగా తెలియజేయబడ్డాయి. మరి అలాగే సిద్ధ వైద్యంలోకి వచ్చేటప్పటికీ అగస్త్య మహాముని అనేటువంటి ఆయన, కుంభ సంభవుడైనటువంటి అగస్త్య మహాముని ఎవరైతే ఉన్నారో ఆయన దాదాపుగా 64 పాషాణాల గురించి వివరించడం జరిగింది. ఇక్కడ పాషాణము అంటే విషము అని, కొండని అర్థాలు ఉన్నాయి. అంటే ఈ పాషాణాలు కొండల్లో పుట్టేటువంటివి, అంటే గనుల ద్వారా ఉద్భవించేటువంటివి 32, కృత్రిమంగా తయారు చేసేటువంటి 32 కలిపి 64 పాషాణాల యొక్క మొత్తం చరిత్ర అంతా కూడా సిద్ధవైద్యంలో ఉంది. సిద్ధవైద్యంలో ధాతువులకు సంబంధించి అలాగే పాషాణాలకు సంబంధించి చేసేటువంటి వైద్యం ఏదైతే ఉందో దాన్ని అమృత వైద్యం అనేటువంటి పేరుతో పిలుస్తూ ఉంటారు. నిజానికి పాషాణ వైద్యము అనేటువంటిది ఏదైతే ఉందో అత్యంత డేంజరస్. ఇప్పుడు మనం తెలుసుకున్నటువంటి మైక్రోబయాలజీకి సంబంధించినటువంటిది, యాంటీబయాటిక్స్ సంబంధించినటువంటిది ఏదైతే ఉందో అంతకన్నా వేల రెట్లు ఫలితాలు ఇచ్చేటువంటి వైద్య విధానం ఏదైతే ఉందో అది సిద్ధులు చెప్పినటువంటి పాషాణ వైద్యం. మరి పాషాణ వైద్యం అనేటువంటిది ఎవరు చేయాలి, అసలు పాషాణ వైద్యం యొక్క ఉత్కృష్టమైన స్థితి ఏమిటో చెప్పడానికి మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అదేమిటంటే, పూర్వకాలంలో ఒక రాజుగారు ఉండేవారు. ఆ రాజుగారి భార్యకి ఒక రోగం వస్తుంది. ఆ రోగం వచ్చినప్పుడు రాజుగారి భార్య అనేటువంటి ఆమె ఎవరైతే ఉన్నారో ప్రతి వైద్యుడు వెళ్ళి వాళ్ళకి పరీక్ష చేయలేరు కదా. మరి అటువంటి పరీక్ష చేయలేని స్థితిలో ఎవరైనా వైద్యుడు వచ్చినప్పుడు వారి యొక్క టాలెంట్ అనేటువంటిది ముందుగా ఎవరు తెలియాలి? మంత్రికి, తద్వారా రాజుకి కూడా ఆ విషయం తెలిసిన తర్వాతనే కదా రాణిగారి దగ్గరికి వారిని తీసుకెళ్ళడం జరుగుతుంది. వారు ఒక విచిత్రమైన పరీక్ష పెట్టారు. ఆ పరీక్ష ఏమిటంటే, అన్ని కన్నాలు ఉండేటువంటి ఒక కుండను తీసుకుని ఆ కుండలో నీళ్లు పోశారు. ఎవరైతే నేను రాణిగారికి వైద్యం చేస్తానని ముందుకు వస్తారో ఆ వైద్యుడు ముందుగా ఏ పరీక్ష ఎదుర్కోవాలంటే ఆ కుండలో ఉండేటువంటి నీళ్ళు ఏవైతే ఉన్నాయో స్తంభించిపోవాలంటే ఏ కన్నంలోంచి కూడా నీరు కారకూడదు. ఇటువంటి అద్భుతమైనటువంటి టెక్నాలజీ, అంటే ఈ కుండకి కన్నాలు పెడితే అందులో నీరు పోస్తే అన్ని కన్నాల నుంచి కూడా మనకి ఆ రంధ్రాల గుండా నీరు అనేటువంటిది వస్తుంది. అలా రాకుండా చేసే క్యాపబిలిటీ అంటే ధాతువులన్నీ కూడా ఆయా స్థానాలు విడిచిపెట్టేసి బయటకు వచ్చి రోగాలు కలిగిస్తాయి అనేటువంటి ఊహతో లేదా అటువంటి నాలెడ్జ్ ఎవరికి ఉందో తెలుసుకుందామని ఇటువంటి ప్రయోగాలు పూర్వకాలంలో చేసేవారు. ఒక సిద్ధుడు ఒక చిన్న పాషాణం, ఎంత పాషాణం అంటే అది మినపగింజలో సగమైనటువంటి పాషాణం కొద్దిగా ఇలా తీసి అందులో కుండలో వేశాడట. వేయడంతోనే ఆ నీళ్ళన్నీ కూడా స్తంభించిపోయినాయి. అంటే నీరు నీరులాగా ఉంది, బయటికి కణాలన్నీ కనిపిస్తున్నాయి. ఇంత చిన్న మోతాదులో అంత గొప్ప ఫలితం ఇచ్చినటువంటి వైద్య విధానాన్ని చాలా సింపుల్ ఎగ్జాంపుల్గా మనకి సిద్ధ గ్రంథాలలో చెప్పడం జరుగుతుంది. ఇలాంటి ఉదాహరణలు చాలా ఉంటాయి. ఒక రోజులో కుష్ఠరోగం తగ్గించడం, ఒక రోజులోనే తగ్గనటువంటి మహారోగాలు, క్షుద్రరోగాలను కూడా తగ్గించినటువంటి సిద్ధులు అనేక మంది మనకి గ్రంథాలలో కనిపిస్తూ ఉంటారు. పాషాణము అంటే శంకు పాషాణము అనేటువంటి పేరుతోనే మనకి ఆయుర్వేదంలో చెప్పబడింది. కానీ సిద్ధ వైద్యంలోకి వచ్చేటప్పటికి 64 పాషాణాల యొక్క ఉత్పత్తి, దాని యొక్క చరిత్ర, అలాగే దానికి సంబంధించినటువంటి ఫిజియోకెమికల్ ప్రాపర్టీస్ కూడా చెప్పడం జరిగింది. సిద్ధ వైద్యంలో పాషాణాలకి ఎంత విలువ ఉందంటే, దాని యొక్క గొప్పతనం ఎలాగుందంటే, మనం సాధారణంగా ఏదైనా మొక్కని ఒక మందు కింద ఇవ్వవలసి వచ్చినప్పుడు ఆ రోజుకు ఆ రోజు ఓ 4-5 ఆకులు నలిపేసి సిద్ధుడు ఒక మోతాదు కింద ఇస్తే రోగం తగ్గిపోతుంది. కానీ ఒక్కొక్క పరిస్థితుల్లో అత్యవసరం అంటే రోగం ఏ టైంలో వస్తుందో మనకు తెలియదు కాబట్టి మందు ఎప్పుడు అవైలబుల్గా ఉండాలనేటువంటి విషయాన్ని సిద్ధులు ఆలోచించి స్టోర్ చేసుకోవడానికి, అంటే ఎప్పుడైనా వాడుకోవడానికి విలువగా సులువుగా వాడుకోవడానికి ఎటువంటి మందులు ఉన్నాయో వాటి మీద కూడా పరిశోధన చేసి ధాతువులతో ఒక రకమైనటువంటి వైద్య విధానాన్ని ఆవిష్కరించినటువంటి వాళ్ళలో ముఖ్యులు ఎవరంటే ఖచ్చితంగా సిద్ధులనే చెప్పాలి. ఎందుకంటే సిద్ధ వైద్యంలో ఉండేటువంటి ధాతు వైద్యానికి సంబంధించిన విషయాలు మరే గ్రంథాలలో లేదు. సిద్ధులతో మమేకమై ఉండటం వల్ల ఆయుర్వేదంలో రసశాస్త్రం అనేటువంటిది ఏర్పడడం జరిగింది. నిజానికి ఆయుర్వేదంలో ఉండేటువంటి రసశాస్త్రం మొత్తం కూడా సిద్ధుల యొక్క పరిశోధనా ఫలితమని మాత్రం మనం మర్చిపోకూడదు. దీంట్లో సిద్ధులు చెప్పినటువంటి విషయాలకు సంబంధించి మన దగ్గర ఎవిడెన్స్ బేస్డ్ నాలెడ్జ్ ఉంది. ఆయుష్ డిపార్ట్మెంట్ వారు సిద్ధ వైద్యాన్ని ఒక వైద్య విధానం కింద గుర్తించి దానికి సంబంధించినటువంటి బ్యాచిలర్ కోర్సు అలాగే పీజీ కోర్సు కూడా ప్రవేశపెట్టడం జరిగింది. దాంట్లో విపరీతమైనటువంటి మంచి రిజల్ట్, చాలా సూక్ష్మ మోతాదుల్లో పనిచేసేటువంటి గొప్ప గొప్ప ఔషధాల నిర్మాణాలు కూడా చేయడం జరుగుతుంది. అంటే సిద్ధులు చేసినటువంటి ఈ ధాతువు అలాగే పాషాణానికి సంబంధించినటువంటి మోతాదు ఎంత ఉంది అని చెప్పుకోవడం మనం మర్చిపోయాం కదా. ఎంత మోతాదో తెలుసా? సూది మొనతో ఎంత మందు వస్తుందో అంత మందు ఇస్తే తగ్గినటువంటి క్షుద్రరోగం తగ్గుతుంది. అంటే వాళ్ళ దృష్టి, వాళ్ళ యొక్క జ్ఞానము, వాళ్ళ యొక్క పరిశోధనని మనం అర్థం చేసుకోవచ్చు. అంటే అంత చిన్న సూక్ష్మ మోతాదులో ఇస్తే తగ్గినటువంటి రోగం తగ్గితే ఎన్ని లక్షల మందికి మనం ఆ వైద్యం చేయొచ్చు. అంటే గురువు ద్వారా, కేవలం గురువు ద్వారా మాత్రమే ఇటువంటి ఉత్కృష్టమైనటువంటి జ్ఞానం నేర్చుకోవాలి. కాబట్టి అవగాహన కోసము మనము ఈ ప్రోగ్రాంలో చెప్పుకుంటున్నాం. కాబట్టి అటువంటి సిద్ధుల దగ్గరికి వెళ్ళినప్పుడు అటువంటి గొప్పవైనటువంటి ఔషధ నిర్మాణాల గురించి మనం తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఈ టెక్నాలజీ పరంగా అన్ని రకాల విషయాలు కూడా మనకు అంతర్జాలాల్లో దొరుకుతూ ఉన్నాయి. మరి దొరికినటువంటి విషయాల్ని గురుముఖతః నేర్చుకున్నట్లయితే ఇంకా గొప్పవైనటువంటి ఫలితాలు లభించేటువంటి అవకాశం ఉంది. మరి సిద్ధులు చేసినటువంటి ఈ పాషాణ వైద్యానికి సంబంధించి మనకి ఎవిడెన్స్ బేస్డ్ ఎక్కడుంది? మీ అందరికీ తెలుసు, తమిళనాడు ప్రాంతంలో ఉండేటువంటి పళని అనేటువంటి ఒక క్షేత్రంలో నవపాషాణ నిర్మితమైనటువంటి సుబ్రహ్మణ్య స్వామి యొక్క విగ్రహము అనేటువంటిది ఒకటి మనకి ఇప్పటికీ కూడా ఉంది. మరి అటువంటిది చేసినటువంటి అగస్త్యారు భోగర్ అనేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారి యొక్క జీవ సమాధి కూడా అక్కడ ఉంది. ఆ శిల మీద అభిషేకం చేసినటువంటి జలాలు కనుక తీసుకున్నట్లయితే ఎటువంటి రోగమైనా తగ్గుతుందని అక్కడ యొక్క శాసనాల్లో వాళ్ళు రాయడం జరిగింది. అనేక రోగాలు తగ్గినట్టుగా కూడా మనకి చరిత్రలో సాక్ష్యాలు ఉన్నాయి. చాలామందికి ఇంకొక విషయం ఏమిటంటే, సిద్ధ వైద్యాన్ని అవలంబించేటప్పుడు పథ్యాపథ్యాల గురించి కానీ, అలాగే దాని నుంచి వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఎక్కువ మోతాదులో ఉంటాయి. ఎందుకు ఉంటాయి అంటే చిన్న మోతాదులోనే అంత శక్తిని చూపించేటువంటి వీర్యవంతమైనటువంటి ఔషధాలు తయారు చేసినప్పుడు దానిని ఎదుర్కొనేటువంటి జ్ఞానము, అంటే ఎందులో దీని ప్రయోగము ఏ విధంగా చేయాలనేటువంటి జ్ఞానం కూడా సిద్ధులకు అపారంగా ఉండాలి. కాబట్టి సిద్ధ వైద్యం నేర్చుకునేటువంటి వారికి దైవకృపతో పాటు గురుకృపతో పాటు ఆ జన్మ సంస్కారం అనేటువంటిది ఒకటి ఉంటుంది. అది కూడా ఉన్నప్పుడు గొప్ప సిద్ధుడు కింద వారు మన ప్రపంచంలో మంచి పేరుని అలాగే మంచిదైనటువంటి వైద్యాన్ని కూడా ప్రజలకి అందించగలుగుతారు. కేవలము సిద్ధ వైద్యం పేరుతో ఏదో మూలికలు ఇవ్వటం అనేటువంటిది సిద్ధ వైద్యం కాదు అని చెప్పడం నా ఉద్దేశం. సిద్ధ వైద్యంలో చాలా రకాలైనటువంటి కొత్త కొత్త ఆవిష్కరణమైనటువంటి మందులు, ఉదాహరణకి సిద్ధ వైద్యంలో చిందూరాలను ఉంటాయి. అంటే సింధూరము అంటే అన్నిటిని ఎర్రగా తయారు చేయడం. అలాగే సున్నాలు లేదా చున్నాలు అంటారు, అంటే ఏదైనా ధాతుని తెల్లగా చేయడం. అలాగే భస్మాలు, దాన్నే బర్పాలు అంటారు, అంటే ఏదైనా ధాతువుని పౌడర్ చేయడం, అంటే నానో టెక్నాలజీ పార్టికల్స్ కింద, నానో పార్టికల్స్ కింద మార్చడం. అదంతా ఎలా చేస్తారంటే ధాతువుల ద్వారా చేయొచ్చు, మొక్కల ద్వారా చేయొచ్చు. సిద్ధుల యొక్క ఇంకో గొప్పతనం ఏమిటంటే జైనీర్లు. జైనీర్ అంటే దేన్నన్నా సాధించగలిగి పెట్టేటువంటి ఒక సూపర్ ఎక్స్ట్రాక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి కేవలము సిద్ధ వైద్యంలో మాత్రమే ఉన్నాయి. అంతేకాకుండా మైనాలు, మైనము అనేటువంటిది కూడా సిద్ధ వైద్యంలోనే ఉంది. సో కొత్త కొత్త ఆవిష్కరణలు అంటే ఒక ధాతువుని లేదా ఒక లోహాన్ని శరీరంలోకి పంపించినప్పుడు ఆ శరీరంలోకి వెళ్ళిన తర్వాత ఎంత స్పీడ్గా లేదా ఎంత సేఫ్గా అది ఆ రోగాన్ని తగ్గించగలదో ముందుగానే వాళ్ళు అసెస్ చేసి లేదా వాళ్ళు పరిశోధన చేసి ముందుగానే ద్రవ్యగుణాన్ని వాళ్ళు అవగాహన చేసుకుని రోగ నిదానాన్ని కూడా తెలుసుకుని శారీరము అలాగే ఆత్మ అలాగే రోగ నిదానము అంటే శారీరకంగా, మానసికంగాను, ఆత్మపరంగాను అలాగే కర్మపరంగాను కూడా వారు ఆలోచించి కేవల సూక్ష్మ మోతాదులోనే రోగాలు తగ్గించేటువంటి ఘనమైనటువంటి సిద్ధులని మనము సిద్ధ వైద్య గ్రంథాల్లో చూడొచ్చు. సిద్ధ వైద్యంలో మందులు అనేటువంటివి కేవలము మూలికలే కాదు. మూలికలు తీసుకునేటప్పుడు ఎటువంటి మంత్రతంత్రాలు వాళ్ళు అవలంబించారో అలాగే ధాతువులు అలాగే పాషాణాలకు సంబంధించినటువంటి వైద్య విధానంలో కూడా వాళ్ళు శుద్ధులు అనేటువంటివి ఖచ్చితంగా పాటించారు. శుద్ధి చేయనటువంటి లోహాన్ని తీసుకుంటే ఏమి జరుగుతుందని సిద్ధులు చెప్పారో ఇప్పుడు ఆధునికంగా కూడా అలాగే చెప్పారు. కానీ అంతకన్నా గొప్పగా చెప్పినటువంటి దాఖలాలు ఏమీ లేవు. ఉదాహరణకి మీ అందరికీ తెలుసు, పాదరసము అలాగే సీసము ఇవి హెవీ మెటల్స్ అంటారు. కానీ సిద్ధులు విరివిగా ఆ నాగాన్ని అంటే సీసాన్ని అలాగే పాదరసాన్ని మెర్క్యూరీని కూడా వాళ్ళు వైద్యాల్లో వాడారు. మరి వాళ్ళు ఏ విధంగా అది శరీరంలో పాయిజన్ అయితే పంపించారు అంటే దాన్ని నానో పార్టికల్స్ కింద తయారు చేసినప్పుడు అది అమృతతుల్యమైనటువంటి గుణాలు ఉంటాయని వాళ్ళు కనిపెట్టడం జరిగింది. తత్ఫలితంగా వాళ్ళు ఆ ప్రాపర్టీస్ ఆ శరీరానికి అవసరమైనప్పుడు దాన్ని సూక్ష్మ మోతాదుల్లో వాడి ఆ రోగం నుంచి ఆ రోగికి ఉపశమనం కల్పించారు. అంతేకాకుండా శాశ్వతమైనటువంటి రోగ విముక్తిని అనేటువంటి దాన్ని వారు ప్రజలకు తెలియజెప్పారు. అలాగే వాళ్ళ యొక్క ఫలితాల్లో కూడా రూఢి నిజమైంది. కాబట్టి సిద్ధ వైద్యంలో చెప్పినటువంటి వాటిల్లో శుద్ధులు చాలా ప్రధానమైనటువంటివి. శుద్ధి లేకుండా చేసినటువంటి వైద్యము ఏదైనప్పటికీ మనకి వికారాన్ని కలుగజేస్తుంది లేదా వ్యాధిని కలగజేస్తుంది. ఉదాహరణ మీ అందరికీ తెలుసు, మన ఇంట్లో ఉండేటువంటి బియ్యం ఏవైతే ఉన్నాయో ఆ బియ్యాన్ని మామూలుగా తిన్నామనుకోండి, అంటే ఉడకబెట్టకుండా ఏమి చేయకుండా తిన్నామనుకోండి, ఏం జరుగుతుంది? రక్తం అనేటువంటిది విరిగిపోతుంది, జవసత్వాలు తగ్గిపోతాయి, వాడికి ఎనీమిక్ కండిషన్లోకి వాళ్ళు వెళ్ళిపోతాడు, శోధ వస్తుంది, అంటే శరీరం అంతా ఉబ్బిపోతుంది, అంతేకాక నిస్సత్వం ఏర్పడుతుంది, కడుపు ఉబ్బరము, అజీర్ణము, ఇటువంటి రోగాలన్నీ మనకి కలుగుతాయి అనేటువంటిది మనందరికీ తెలిసిన విషయమే. కానీ అదే బియ్యాన్ని కడిగి మనం దాన్ని ద్వారా అన్నం అనేటువంటి దాన్ని తయారు చేసుకుని మనం తిన్నప్పుడు, అంటే తగు మోతాదులో తిన్నప్పుడు మనకి మంచి పుష్టిని, తుష్టిని, తృప్తిని ఇస్తుంది. కాబట్టి ఈ ధాతు వైద్యం సంబంధించిన దాంట్లో మనం ఏ విధంగా ఒక పదార్థాన్ని వండాలి, పక్వం చేయాలి, భస్మం చేయాలి, మైనం చేయాలి అనేటువంటిది పర్టికులర్గా చెప్పబడింది. కాబట్టి ఈ మనం చెప్పినటువంటి బియ్యం ఏదైతే ఉందో రా మెటీరియల్ తీసుకున్నప్పుడు వచ్చేటువంటి గుణాల్లాగే శుద్ధి చేయనటువంటి లోహాన్ని తీసుకున్నప్పుడు కలిగే గుణాలు కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. కాబట్టి శుద్ధి చేసినటువంటి లోహాలను కానీ పాషాణాలను కానీ తీసుకున్నప్పుడు లేదా దాని భస్మాలు తీసుకున్నప్పుడు కలిగేటువంటి ఉపయోగాలు వారు గ్రంథంలో చాలా సుస్పష్టంగా చెప్పడం జరిగింది. కాబట్టి సిద్ధ వైద్యంలో కేవలము మూలికలతోనే వైద్యం చేస్తారనేటువంటి అపోహలో మాత్రము ఉండవద్దు. ఎందుకంటే మొక్కల ద్వారా చేసిన మందులు కేవలము సంవత్సర కాలంలో నిర్వీర్యం అయిపోతాయి. అంటే సంవత్సర కాలం తర్వాత దాన్ని పనిచేసే క్యాపబిలిటీ తగ్గుతుంది. కానీ ధాతువులు, పాషాణాలు అనేటువంటి ఒకసారి భస్మం కానీ సింధూరం కానీ సున్నం కానీ చేస్తే అది ఎన్ని వందల సంవత్సరాలైనా సరే దాని పనితీరులో మార్పు ఉండదనేటువంటిది సిద్ధులు చెప్పినటువంటి వాక్యం. కాబట్టి సూక్ష్మ మోతాదులో తక్కువ కాలంలో తక్కువ వ్యయంతో అనేక మందికి వైద్యం చేయాలని అనుకునేటువంటి వారు సిద్ధ వైద్యానికి సంబంధించిన గ్రంథాలలో ఉండేటువంటి విషయాలని పరిశోధన చేయటంతో పాటు సరైనటువంటి సిద్ధ వైద్యుడి దగ్గరికి వెళ్ళి శుశ్రూష చేసి దానికి సంబంధించిన జ్ఞానాన్ని తెలుసుకుని ఏ వ్యాధిలో దాన్ని ఏ విధంగా ఉపయోగించాలో, ఎటువంటి ఆహార విహార పచ్చాదులు వాడాలో అది తెలుసుకుని గనక వాడినట్లయితే ప్రతి సిద్ధ వైద్యం చేసేటువంటి వాడు అద్భుతమైనటువంటి సిద్ధుడు అనేటువంటి విషయం జగమెరిగినటువంటి సత్యము. కాబట్టి సిద్ధ వైద్యం పేరుతో సిద్ధ వైద్యం అనేటువంటి వాటితో జరిగేటువంటిదంతా కూడా సిద్ధ వైద్యమే కాదు. సిద్ధ వైద్యం అంటే శారీరకంగా, మానసికంగా, ఆత్మపరంగా వాడు కర్మపరంగా దాన్ని విముక్తి చేయగలిగేటువంటి క్యాపబిలిటీ ఉండాలి. అది మంత్రమో తంత్రమో యంత్రమో అనేటువంటిది సిద్ధుడు గ్రహించగలిగి ఉండాలి. ఎప్పుడూ కూడా గురువు యందు నమ్మిక కలిగి ఉండాలి, సిద్ధుడి యందు నమ్మిక కలిగి ఉండాలి. అప్పుడు ఖచ్చితంగా సిద్ధ వైద్యంలో ఫలితము 100కు 100 పాళ్ళు ఉంటుంది. సిద్ధ వైద్యంలో చేసేటువంటి ప్రతి విషయము, ప్రతి మాట, ప్రతి పరిశోధన కూడా జీవులని ఎక్కువ కాలం ఎటువంటి రోగాలు లేకుండా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండేటువంటి విధానాలు అనేక రకాలుగా మనకి సిద్ధులు చెప్పడం జరిగింది. ఇప్పుడు సిద్ధులు చెప్పినటువంటి ఈ పాషాణ రసవైద్యాలు ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించినటువంటి విషయాలని మనము ఎపిసోడ్లో చెప్పుకోవడానికి ప్రయత్నం చేయొద్దు. కానీ మీ అందరి కోసం ఆ పాషాణాలకు సంబంధించినటువంటి ఒక చిన్న చిట్కాను మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అదేంటంటే చాలామందికి అమీబియాసిస్ అనేటువంటి ఒక వ్యాధి వస్తుంది. అమీబియాసిస్ అనేటువంటి ఈ అమీబిక్ డీసెంట్రీ లేకపోతే గ్రహణి అతిసారము అంటే మోషన్లో జిగురు పడుతుంది, దాంతోపాటు రక్తం కూడా కారుతూ ఉంటుంది, ఒక ఆకలి వేస్తుంది, కొంచెం అన్నం తిన్న వెంటనే కడుపు నిండిపోతుంది, అస్తమాటు మోషన్కి వెళ్ళాలనేటువంటి ఆ దృష్టి వస్తుంది, అలాగే మోషన్కి అర్జెంట్ అవుతుంది. అటువంటి పరిస్థితుల్లో మనం మల విసర్జనకు వెళ్ళినప్పుడు కేవలం సూక్ష్మ మోతాదులో జిగురు మాత్రం పడుతుంది, రక్తం పడుతుంది, కాళ్ళు చేతులు లాగేస్తాయి, ఏ పని మీద ఇంట్రెస్ట్ ఉండదు. మనం ఏ మందులు వాడినా మోడర్న్ మెడిసిన్లో చాలామంది జనరల్గా వాడేటువంటి మెడిసిన్ ఏంటంటే మెట్రోనిడజోల్ అనేటువంటి ఒక మెడిసిన్ వాడుతూ ఉంటారు. అలాగే చాలా రకాలైనటువంటి యాంటీబయాటిక్స్ వాడుతూ ఉంటారు. కానీ ఎన్ని వాడినా ఈ రోగానికి సరైనటువంటి చికిత్స నేటికి కూడా లేదు. కానీ సిద్ధ వైద్యంలో కేవలం 2 మోతాదుల్లోనే ఆ రోగాన్ని తగ్గించవచ్చు అంటే ఎవరైనా నమ్మగలరా? మీకు తెలుసో లేదో, సిద్ధ వైద్యంలో ఇంగిలేక మైనము అనేటువంటి ఒక ప్రాసెస్ ఉంది. ఆ ప్రాసెస్ని శుద్ధి చేసినటువంటి ఇంగిలేకము, అలాగే హారతి కర్పూరము, అలాగే గవ్వపలుకు సాంబార్ అని ఉంటుంది. ఈ మూడు వేసి, అంటే మోతాదులు అయితే నేను చెప్పను, ఎందుకనంటే ఇది కేవలం అనుభవం ఉండేటువంటి వాళ్ళు చేయవలసింది కాబట్టి మోతాదులు చెప్పడానికి ప్రయత్నించట్లేదు. కేవలం ఈ మూడింటిని కూడా ఇలాగ నూరుతూ ఉన్నట్లయితే మైనులా తయారవుతుంది. ఈ మైనులా తయారైనటువంటి ఈ ఔషధం ఏదైతే ఉందో ఆ ఔషధాన్ని మినపగింజ మోతాదు ప్రొద్దుటే పల్చటి మజ్జిగతో గనక ఒక మోతాదు వేసుకుంటే అలాగ 3 రోజులు చేస్తే చిరకాలంగా ఉండేటువంటి అమీబియాసిస్ అనేటువంటిది తగ్గిపోతుంది. ఈ తగ్గిపోయే క్రమంలో ఖచ్చితంగా పులుపు అనేటువంటిది నిషిద్ధం. ఎందుకంటే రసౌషధాలు వాడినప్పుడు కొన్ని పథ్యాలు అనేటువంటివి ఖచ్చితంగా చేయాలి. తేలికపాటి ఆహారాన్ని తీసుకోవాలి, లఘువైనటువంటి శరీర కర్మలన్నీ కూడా చేసుకోవచ్చు. మరి సిద్ధులు ఇచ్చినటువంటి ఇంగిలేక మైనము యొక్క ఔన్నత్యము ఎంత గొప్పదంటే వాంతులు విరోచనాలైనప్పుడు కానీ, గ్రహిణి అతిసారాలైనప్పుడు కానీ, కొలైటిస్ ఇన్ఫెక్షన్ కానీ, అల్సరేటివ్ కొలైటిస్ కానీ, ఇటువంటి రోగాలు ఉన్నప్పుడు అంటే డైజెస్టివ్ సిస్టంలో ఉండేటువంటి ట్రాక్లో ఏదైనా సూక్ష్మజీవి వల్ల, ఏదైనా సూక్ష్మ క్రిమి వల్ల అక్కడ డ్యామేజ్ అయినప్పుడు అక్కడ పూడ్చటానికి అమీబియాసిస్ లాంటి క్రిములు ఉత్పత్తి జరిగినప్పుడు లేదా మ్యూకస్ అనేటువంటి ఫామ్ అయినప్పుడు దాన్ని పరిపూర్ణంగా తగ్గించే క్యాపబిలిటీ ఉండేటువంటి ఔషధాలలో పర్టికులర్గా మనం చెప్పుకోవాల్సింది ఏమిటంటే ఇంగిలేకమైనవి. ఇంగిలేకమైనాన్ని చాలా తక్కువ మోతాదులో వైద్యుని పర్యవేక్షణలో 3 రోజుల్లోనే దాని యొక్క గొప్పతనాన్ని చూడొచ్చు మనం. మీరందరూ కూడా ఏదైనా వ్యాధి ఉన్నప్పుడు సిద్ధ వైద్యుణ్ణి సంప్రదించండి. సిద్ధ వైద్యం అనేటువంటిది శరీర వృద్ధికి సిద్ధ వైద్యం, శరీరము ఎటువంటి అనారోగ్యం కలగకుండా ఉండటానికి సిద్ధ వైద్యమే ప్రధానమైన దారి. మరి చూస్తూనే ఉండండి, మరొక ఎపిసోడులో మరొక సిద్ధుని యొక్క విశేషాన్ని మనం తెలుసుకుందాం. మీ అందరికీ నమస్కారం.